Welcome to my channel Bank Nifty Masters. Actually మనము ట్రేడ్ సెటప్ నేను మండే మార్కెట్ కొంచెం ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఫాలో అయితే జరిగింది కానీ స్టార్టింగ్ 15 మినిట్స్ ఒక మంచి రేజప్ అయిన తర్వాత మార్కెట్ అయితే ఫాలో అయింది. సో ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే 173 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,572 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ వన్ డే candle కనుక చూస్తే వన్ డే క్యాండిల్ మీకు క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో మార్కెట్ ఏమొచ్చింది, నేను ఈ రేంజ్లోనే మార్కెట్ ఉంటుందని చెప్పాను, అదే రేంజ్లోనే మార్కెట్ అయితే ఉంది. కానీ ఈరోజు అయితే కొంచెం పాజిటివ్గా ఇదై బయర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. కొంచెం అంటే గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ ఒక మంచి రేజప్ అయ్యి మళ్ళీ మార్కెట్ ఫాలో అయిందనమాట. యాక్చువల్లీ నేను ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ గ్యాప్ అప్ అయ్యి కొంచెం ఇదైందనమాట. బట్ ఎనీవేస్ మన ట్రేడ్ సెటప్ అయితే వర్కౌట్ అవ్వలేదు. కానీ సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో మార్కెట్లోని ఎప్పుడైతే ఒక మంచి రేజప్ అయిందో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో మనం కొంచెం ఈ లెవెల్లో మనం క్లియర్గా చూసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏమైనా ఉన్నాయా లేదా ఇక్కడ నుంచి ఏమైనా ఫాలో అవుతుందా అనేది చూసుకోవాలి. అంటే స్టార్టింగే 15 మినిట్స్లోనే ఇంత మొమెంటం జరిగిన తర్వాత మార్కెట్లో ఆబ్వియస్లీ ఏంటంటే ఒక 30 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మీకే ఒక అంటే ఈ రేంజ్లోనైతే ఈ రేంజ్లో ఒక కన్సల్టేషన్ అయినా జరగచ్చు, లేదంటే ఫాలో అవ్వచ్చు. ఇక్కడ నుంచి ఇంకా పైకి అయితే మాత్రం చాలా రేర్ సినారియోస్లో వెళ్తుంది అనమాట. ఓకేనా? సో ఎప్పుడైతే ఫాలో అయిందో నేను ఒక 30 మినిట్స్ అబ్జర్వ్ చేశాను. 30 మినిట్స్లో మార్కెట్ కొంచెం ఏంటంటే ఫాలో అయ్యే సైనే కనిపించింది. దీన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకుని సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మీరు మార్కెట్ కనుక చూస్తే సో మార్కెట్లో హ్యూజ్గా ఫాలో అయింది. ఈ లెవెల్లో నేను ట్రేడ్ తీసుకోవచ్చు, కానీ నాకు రిస్క్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఒక కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఏమి ఉన్నాయేమో, ఎందుకులే రిస్క్ చేయడం అని ఈ రేంజ్లోనే రిస్క్ ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంక ఎగ్జిట్ అయిపోయాను. దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. ఇక్కడ కూడా మళ్ళీ మార్కెట్ ఒక ఇండికేషన్ ఇచ్చింది. సో ఇంకా తీసుకోవచ్చు, కానీ కొంచెం రిస్క్ అనిపించింది అనమాట. అంటే ఇక్కడ నుంచి ఇంకా మార్కెట్ కొంచెం మళ్ళీ ఈ రేంజ్ నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుందేమో, మళ్ళీ ఇక్కడే ఒక కన్సల్టేషన్ జరుగుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఇంకా ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. రిస్క్ చేయలేదు. ఇంకా ఆల్రెడీ మనకు సేఫ్ జోన్లోకి వచ్చాం కదా ప్రాఫిట్ తీసుకొని. సో దాని తర్వాత ఇంకా రిస్క్ చేయాలనిపించలేదు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో ముందుగా మీరు రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కంప్లీట్గా ఫాలో అయ్యే సిగ్నల్స్ అంటే బయర్స్ కంట్రోల్లో ఉన్నా మార్కెట్ ఫాలో అయ్యే సైనే చూపిస్తుంది. అంటే నేనైతే ఈ లెవెల్ అయితే నాకు తెలిసి ఈ జోన్లోనే ఈ వీక్ కూడా మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ అయితే జరుగుతుంది, ఓ మొమెంటం కూడా జరుగుతుంది ఈ రేంజ్లోనే. ఇంతకు మించి పెద్దగా ఏం జరగదు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? అందుకే నేను ఏం చెప్తున్నా అంటే మినిమం పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోయాను అనమాట. ఈ వీక్ అంతా కొంచెం మార్కెట్ ఇలాగే ఉండబోతుంది. సో వన్స్ ఇది ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడే మార్కెట్లో ఒక మంచి మొమెంటం అనేది కనిపిస్తుంది అనమాట. అంతవరకు మార్కెట్ అనేది ఈ రేంజ్లోనే ఒక కన్సల్టేషన్ అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మినిమల్ పాయింట్స్‌తో ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేసుకోండి ఈ వీక్ అంతా. ఎందుకంటే నెక్స్ట్ కన్సల్టేషన్ అయ్యే సిగ్నల్స్ చూపిస్తున్నాయన్నమాట. సో, ఇక్కడైతే మంచి ఒక బయర్స్ సైన్ అయితే చూపిస్తుంది. మనం బయింగ్ ప్లాన్ ఎప్పుడైతే చేసుకున్నామంటే ఈ లెవెల్ అయితే ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో అప్పుడే మనం తీసుకుంటాం ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా చూసుకోండి. ప్రీవియస్ లెవెల్ కాదు ఈ లెవెల్. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో అప్పుడే మార్కెట్‌లో ఒక మంచి మొమెంటం మనకు కనిపిస్తుందన్నమాట. అంటే కాల్ సైడ్. ఓకేనా? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.